అందరికీ నమస్కారం. ఈరోజు ఇందూర్ ఫుట్బాల్ అకాడమీ 9th టోర్నమెంట్కు వేదిక మీద ఉన్న మాజీ కార్పొరేటర్ సోదరుడు సుధీర్ గారికి, ఈ టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేస్తున్న ఆర్గనైజర్ అందరికీ, కోచ్లకు, ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్న అన్ని టీం ప్లేయర్లకు అందరికీ కూడా నమస్కారాలు. స్పోర్ట్స్ ఈరోజు ఖేలో ఇండియా కేంద్రం ద్వారా నరేంద్ర మోడీ గారు ఏదైతే అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ల డెవలప్మెంట్తో పాటు ఖేలో ఇండియా అంటే గ్రామీణ రూరల్ నుంచి కూడా ప్లేయర్లు డెవలప్ కావాలి. ఫ్యూచర్లో ఒలింపిక్స్లో అత్యధిక గోల్స్ అంటే అత్యధిక మెడల్లు సాధించడమే ఖేలో ఇండియా లక్ష్యం. ఖేలో ఇండియాతో పాటు దాంతోపాటు అనేక టోర్నమెంట్లకు దాని ద్వారా ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా దొరుకుతూ ఉంది. మీరు కూడా అప్లై చేసుకుంటే తప్పకుండా ఇంకా మనం పెద్ద ఎత్తున ఇంకా చేసే అవకాశం ఉంటుంది. ఒకరోజు బదులు మనకి ఇంకా సపోర్ట్ దొరికితే టీమ్స్ పెంచి 2 డేస్ అయినా పర్వాలేదు చేసుకునే అవకాశం ఉంటుంది. కనుక స్పోర్ట్స్ ద్వారా మనందరికీ తెలిసిన విషయమే, మనిషి ఫిట్నెస్తో పాటు హెల్దీ యాక్టివ్గా ఆ డే అంతా కూడా మనిషి యాక్టివ్గా ఉండే అవకాశం ఉంటుంది. కనుక మరి ఒకసారి గత కొన్ని సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం కూడా ఈ టోర్నమెంట్కు ఓపెనింగ్ సెరమనీ కానీ ఏదో సమయంలో నేను రావడం జరుగుతూ ఉంది గత 4-5 సంవత్సరాల నుండి. నిజంగా I'm feeling very happy. మరి ఒకసారి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ జై శ్రీరామ్.